ఏమనిపించేదమ్మా మీకు?
చిన్నప్పటి నుంచి నేను అమ్మ అలా ఇవ్వటం చూస్తున్నాను కాబట్టి అది వే ఆఫ్ లైఫ్ అనుకునేదాన్ని నేను. నాకది చాలా గొప్ప అనేది తర్వాత నాకు ఏజ్ వచ్చి అందరూ అనుకుంటుంటే నేను అనిపించడమే కానీ నాకు అమ్మ ఇచ్చేది నార్మల్ అనిపించేది. ఎందుకంటే మొదటి నుంచి చూస్తున్నాను కదా! నాకప్పుడు నాకు పెద్ద ఇదిగా అనిపించేది. ఇప్పుడు తలుచుకుంటే నాకు ఒక్కొక్కళ్ళు ఏమైనా ఇవ్వాలంటే ఎంత లెక్కగా, ఎంత ఆలోచించి తూచి ఇస్తారు కదా!
అవును.
ఇంత ఆలోచించి ఒకళ్ళకి మనం ఏదైనా కొన్నప్పుడు డబ్బులు ఇవ్వటానికి కూడా చాలా కాలిక్యులేటివ్‌గా ఇస్తాం. అటువంటిది అమ్మ వచ్చి అంత సాధారణంగా ఎవరైనా వచ్చి పెళ్ళంటే తాళిబొట్టు తీసిచ్చేయటం, దాని తర్వాత పాప పుడుతుందంటే పాపకు కావాల్సింది అంతా చేయటం. ఇలా ఒక్కొక్కటి అది చేస్తుంటే అయన్నీ నాకిప్పుడు ఒక్కొక్కటి తలుచుకుంటే నాకు అనిపిస్తుంది. అమ్మకి ఎంపథైజ్ చేసే గుణం చాలా ఎక్కువ. ఎంపతి అంటే ఇప్పుడు మీకేదైనా ఒకటి వస్తుందంటే మీలోకి దూరిపోద్దనమాట అమ్మ ఎమోషనల్‌గా. దూరిపోయి అలా ఇలాగైతే ఏమేం చేయాలి అని ఆలోచించి చేసేసేదనమాట. సో, ఆ ఎంపథైజింగ్ చాలా ఎక్కువ అమ్మ దగ్గర.
అది ఎంతవరకు వెళ్ళిపోయిందంటే మెళ్ళల్లో కూడా తీసిచ్చారు. మీ మీ సినిమాలో చూసాం కదా.
అవును. అవును. అంటే అమ్మ జ్యువెల్లరీ తనే డిజైన్ చేసేది. చాలా ఆశగా చేస్తది ఒక్కొక్కటి.
ఓకే.
కానీ ఇచ్చేటప్పుడు అరే! ఇది నేను నా కోసం చేసుకున్నానే, ఇది నేను పెట్టుకోవాలి అనేది లేదు. అడిగారంటే ఇచ్చేయటమే ఇంకా. అందులో ఒక హ్యాపీనెస్ అనమాట అమ్మకి. ఇవ్వటంలో ఒక హ్యాపీనెస్ అది.
బట్ ఒక వయసు వచ్చాక అనిపించిందా, అదేంటి అమ్మ ఉన్నదంతా ఇచ్చేస్తూనే ఉన్నారు?
నాకు చాలా రోజులు నాకది అనిపించలేదండి. చాలా రోజులు అనిపించలేదు. ఇచ్చేస్తుంది ఏంటి, ఇచ్చేస్తుంది ఏంటని. ఎందుకంటే మేము కూడా అలాగే అయిపోయాం కదా! ఇప్పుడు ఎవరైనా ఏదైనా అడిగితే వెంటనే ఇచ్చేయటమే. ఇప్పుడు కూడా ఆయన నన్ను కంట్రోల్ చేస్తాడు.
నిన్న కూడా.
ఆగు, ఆగు.
నిన్న కూడా అయింది అది.
ఓ, వచ్చేసింది సావిత్రి గారి క్వాలిటీ.
పట్టుకోవాలి చేయడం చాలా ఆ చెయ్యి ఈ చేతిలో దూరింది. ఇవి అంటుంది పరకాయ ప్రవేశం అంటారు. ఈ చెయ్యి కూడా ఆ చేతికి ఏం తక్కువ లేదు. ఉన్నంతలో ఆమె చాలా చేసింది. ఉన్నంతలో ఈమె కూడా అదే టైప్.
అది చూసి చూసి మనకి ఇంబైబ్ అవుతుంది కదా! We also follow.
డెఫినెట్గా.
అలా అయిపోయిందనమాట. అది ఇప్పుడు జనరేషన్ జనరేషన్‌గా వస్తుందంటారే, అలా ఒకసారి మార్కెట్‌కి వెళ్తే ఒక చిన్న ఇన్సిడెంట్. మార్కెట్‌కి వెళ్ళి కాయగూరలు కొనడానికి మా అబ్బాయిని తీసుకొని పోయాను. అభినయ్‌ని. అభినయ్‌ని తీసుకొని వెళ్తే అక్కడ ఆకుకూరలు అమ్మే దగ్గర ఆకుకూర కట్టలు కొన్నాననమాట. కొనేసి బ్యాగ్‌లో ఏసుకొని ఎంత అంటే అప్పుడు ఇప్పుడు 20, 50 రూపాయలు అనుకోండి. అప్పుడు రూ. 10. రూ. 10 అని అంటేను ఆ రూ. 10 తీసిచ్చాను నేను. బేరం ఆడను నేను. బేరం అంటే ఆడకూడదు అని చెప్పి. అంటే మనకంటే చిన్నోళ్ళ దగ్గర బేరం ఆడకూడదు అనేది పాలిసీగా పెట్టుకున్నాను. ఇస్తుంటే వీడు, అమ్మా ఇంత ఆకుకూర కొని రూ. 10 ఇచ్చేది, ఒక 50 అన్నా ఇవ్వు అని అన్నాడు. అప్పుడు నేను తీసి ఇచ్చాననమాట. తీసి ఇచ్చేసి అంటే వాడిని నేను డిస్కరేజ్ చేయకూడదు కదా! వాడు ఏ దీంతో చెప్పాడనేది తెలీదు. తర్వాత కార్‌లో కూర్చున్న తర్వాత అడిగాను. ఎందుకు ఇవ్వమన్నావు అనంటే, అమ్మ మన దగ్గర ఉంది కదా! వాళ్ళకి లేదు కదా! ఇవ్వచ్చు కదా! అని అన్నాడు. సో, ఇది మన ఫ్యామిలీలో అది నేచురల్‌గా వచ్చేస్తది.
బై బ్లడ్ వచ్చేస్తుంది.
సో, ఆ మంచి గుణాల్ని మనం ఎంకరేజ్ చేయాలి. అట్ the same time అని అన్నట్టుగా కొంచెం కంట్రోల్ కూడా ఉండాలి. అంటే మన దీన్ని మించి ఇవ్వకూడదు.
తన ఏంటంటే
ఇచ్చే దగ్గర వాళ్ళు వర్త్ ఇటా కాదా అని కూడా చూడాలి. అది చూసేది కాదమ్మ. సో ఇటువంటి నేను ఇప్పుడు ఆలోచించి ఆ మిస్టేక్స్ మనం చేయకూడదు అని చెప్పి కొంచెం కేర్ఫుల్గా ఉంటాను. ఫాలో చేస్తాను.
అప్పుల్లో చెప్పేవాళ్ళ అత్తగారికి సార్ చేసేటప్పుడు మీరేమన్నా?
నాకు అంత ఆ విషయంలో చొరవ తీసుకునేవాడిని కాదు. ఇవ్వడానికి కంట్రోల్ చాలా వరకు నేను కంట్రోల్ చేశాను. అవసరమైన సందర్భాలు కొన్ని వచ్చినాయి. అప్పుడు అవసరమైన సందర్భాలు వచ్చినప్పుడు కళ్ళ ముందు కనపడుతుండేది she getting cheated అని. ఈమెని అలుసుగా తీసుకుని చీట్ చేస్తున్నారు అనేది అది చిన్నవాళ్ళ దగ్గర నుంచి వచ్చేది కాదండి. విచిత్రం ఏంటంటే పెద్దవాళ్ళు చీట్ చేశారు. అది మనకి మార్కెట్ ఫీల్ ఉంది కాబట్టి గ్లేరింగ్గా తెలుస్తుంటుంది. ప్లాట్ కొన్నాం అనుకోండి, దానివల్ల మనకు బయట తిరిగే వాళ్ళకి ఈమెకి ఎప్పుడు తెలియదు, అది వేరే అనుకోండి, అది తెలుస్తుంటుంది అనమాట. తెలుస్తున్నప్పుడు ఈమె ఎకరాలు అమ్ముతున్నప్పుడు దాన్ని వాళ్ళు ఎందుకు కొంటున్నారు మన దగ్గర, వాళ్ళు ఏం చేయబోతున్నారు ఆలోచించేది కాదు. ఏదో అబద్ధం చెప్పి ఆమె దగ్గర తీసుకున్న వాళ్ళు దాన్ని వాళ్ళు వ్యాపారం చేసుకున్నారు అనమాట. నేను ఆపాను అప్పుడు. వాళ్ళ కాల అలా పెద్దవాళ్ళు వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసుకున్నారు దాన్ని. ఆమె దగ్గర చెప్పింది మాత్రం బీద పిల్లలకి విద్యావకాశాలు కల్పించడానికి చేస్తున్నాము అని చెప్పేసి, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి నగలు ఎత్తుకెళ్ళిపోతున్నారు అమ్మా. ఈ ఆ టైప్ సినిమాటిక్గా పెట్టారు కానీ ఆమె పట్టించుకోదు కాబట్టి ఈ మీద పెట్టారు ఆ సీన్ని. ఈమె ఇతను ఎప్పుడు అనేది ఆ రోజు నేనున్నా వాళ్ళు తీసుకెళ్తున్నప్పుడు కూడా కానీ ఆవిడ దీనికి ఇంత వాల్యూ అనేది కట్టేది కాదు. ఆస్తిపాస్తులకు కానీ మనిషికి విలువల్ని పట్టించుకునేది కానీ ఈ వస్తువుల విలువను బట్టి పట్టించుకునేది కాదు. అది ఎంత ఏదైనా అది భూమి కానీ నగలు కానీ ఏదైనా కానీ ఇక క్యాష్ అయితే లెక్కలేదు. కానీ చీట్ ఉంటుందా ఉండదని ఉండేది కాదు.
బట్ తర్వాత మనకు ఉంటుందా ఉండదో తెలియదు, అదన్నీ ఆలోచించరు.
2-3 సందర్భాల్లో నేను కొంచెం గట్టిగానే ఇదయ్యాను. కొన్ని ఆపగలిగాను, అన్నీ ఆపలేకపోయాను.
బట్ ఆమెకి బాగా ఇష్టమైంది, మాకు అర్థమైంది సినిమాలో చూసినప్పుడు లైఫ్ స్టైల్. లైఫ్ స్టైల్ మంచిగా బతకాలి, మంచి చీరలు కట్టుకోవాలి, మంచి బంగారం వేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి, పిల్లలు బాగుండాలి, ఇలాంటి లైఫ్ స్టైల్ ఎక్కువ కనిపించింది.
చాలా
అవునండి.
ఎందుకంటే ఆ ఇల్లు చూసినప్పుడు కానీ ఆ వైభోగం ఏంటో అర్థమైంది మా అందరికీ. అప్పుడు చెప్పేవాళ్ళు చాలా మంది, అప్పుల్లోనే ఫస్ట్ వెండితో స్విమ్మింగ్ పూల్ కట్టించిన ఏకైక నటి అంటారు. వాస్తవం అమ్మది?
అదే వెండి కాదు కాదు కానండి, అది అది చాలా ఇది వెండి అనేది వాడరు మామూలుగా.
వెండితో కాదు, పెద్ద స్విమ్మింగ్ పూల్ అండి. చాలా పెద్ద.
నా ఉద్దేశం దానికంటే విలువైన వస్తువులు తెప్పించి బాంబే నుంచి కట్టించింది ఆమె. అలాంటి స్విమ్మింగ్లో వాడిన చిప్స్ ఉన్నాయి. ఏమైనప్పుడు వీళ్ళందరికీ అక్కడే స్విమ్మింగ్ నేర్చుకున్నారు. ఆ చిప్స్ ప్రత్యేకంగా బాంబే నుంచి ఆర్డర్ చేసి తెప్పించి, అది ఆ జీడి పిక్క ఉంటుంది చూసారా, ఆ షేప్లో ఉండేది, జీడి గింజ ఆ షేప్లో కట్టించింది అనమాట. ఆ రోజుల్లో ఆ మాదిరిగా ఎవరు కట్టించేవాళ్ళు కాదు, ఏదో రెక్టాంగులర్గా కట్టించేవాళ్ళు, స్క్వేర్గా ఉండే. కానీ అంత ఏదైనా సరే అందంగా ఉండాలి, పర్ఫెక్షన్ ఉండాలి ఆమె లైఫ్లో ఏదైనా సరే. అది ఇంకెవరి దగ్గర ఉండకూడదు అనేది చెప్పలేం, కానీ అందంగా బాగుండాలి తను. అది ఇంకొచ్చింది. యోగా చేస్తుంటుంది, ఏదో ఎక్సర్సైజ్ చెప్తుంటుంది, ఏదైనా సరే పర్ఫెక్షన్ అంత ఇదిగా ఉండేది.
అప్పుడులోనే ఎక్కడి నుంచో వచ్చి చూసి వెళ్ళిపోయేవాళ్ళు ఆ ఇంటిని, అలాంటి డిజైన్తో కట్టించారు.
అవును.
కొన్ని కోట్లు పెట్టి కట్టారు ఆ రోజుల్లో అనేవాళ్ళు.
చూడటానికొచ్చేవాళ్ళు.
వెళ్ళి 62వ సంవత్సరం అది, 1962. ఆ సంవత్సరం ఆమె దగ్గర దగ్గరగా 20 సినిమాలు ఏమో చేసిందట 1962. చాలా దాన ధర్మాలు చేసింది ఆమె. మా నాన్నగారు ఊర్లో వడివారిపాలెం అనే రేపల్లి దగ్గర, గుంటూరు జిల్లా, అక్కడ స్కూల్ కూడా కట్టించింది ఆమె. ఎక్కడో ఉండే ఒక మారుమూల గ్రామంలో, అది ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ విద్యా సౌకర్యం కలిగి దానిలో ఉండేవాళ్ళు పెద్ద పెద్దవాళ్ళు అయి ఉన్నారు ఇప్పుడు. చాలా మంచి స్కూల్. ఆ టైంలో అక్కడ భారతీయ విళ ఆ ఉత్సవం జరిగినప్పుడు ఆయన పేరుతోటి, అంటే ఆయన మీద ఉండే అభిమానం, దానికి ఒక రకంగా ఎడ్యుకేట్ చేసింది కూడా వీళ్ళ నాన్నగారు. ఆమె అన్నిట్లో సినిమా విషయంలో ఆమె ఎంత దిట్టో మిగతా విషయాల్లో ఆయన చాలా విజ్ఞానవంతుడు, వెరీ ఇంటెలిజెంట్, వెరీ నాలెడ్జబుల్, అన్ని రకాల వాటిలో ప్రవేశం ఉంది ఆయన. దాన్ని చెప్పిన ఇంప్రెస్ అయ్యి అక్కడ దానికైనా మొత్తం ఖర్చు ఆమె పెట్టుకుంది. ఆ ఉత్సవాలకైన ఖర్చు మొత్తం ఆమె పెట్టుకుంది. అక్కడ పేదవాళ్ళని అడిగిందట వచ్చిన వాళ్ళు, మీకేం కావాలి సౌకర్యం అని అడిగితే, మాకు మంచినీళ్ళు లేవని ఇక్కడ, మాకు మంచినీళ్ళ వసతి చేసి పెట్టమంటే ట్యాంక్ కట్టించింది ఆమె.
ఏం కావాలి?
దాని మీద ఇప్పటికీ సావిత్రి గణేష్ పేరు ఉంటుంది అనమాట.
ఆ ఊరు మొత్తానికి పెద్ద
ఎక్కడ రాజుగారి ప్యాలెస్కి అక్కడికి ఎలా వచ్చిందంటే ఆ ఊళ్ళో రాజుగారి ప్యాలెస్కి ఎటు వెళ్ళాలంటే ఆ మూల మీదకి వెళ్తే సావిత్రి గారి పేరుతో వాటర్ ట్యాంక్ ఉంటుంది, అక్కడి నుంచి కుడి చేతి పక్క వెళ్తూ ఉంటుంది అని తెలియజేసింది. అక్కడ ఉన్న వాళ్ళు నాకు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు ఇవి వేస్తారు కదా, రెడ్గా మ్యాట్స్ వేస్తారు, గ్రీన్గా Carpets వేస్తే, వీళ్ళ ఫాదర్ మదర్ ఇద్దరు నడిచి వెళ్ళిన తర్వాత వెనకాల కుర్రవాళ్ళు ఏరుకుంటూ బంగారం ఉంటుందని చెప్పి ఏరుకుంటూ దొరుకుతుందో అని పరిగెట్టేవాళ్ళు.
రెడ్ కార్పెట్ welcome.
బా.
మీరు ఇందాక స్విమ్మింగ్ పూల్కి వెళ్ళన్నారు కాబట్టి అది చెప్తాను అనమాట. అంటే దాన్ని మీరు అన్నారు వైభవంగా, వైభోగం అనేది ఆమె దగ్గర అంత ఇదిగా కనపడేదంట. బంగారం కోసం వెతుకుతూ వెళ్ళేవాడిని మేము, పరిగెట్టేవాళ్ళం అప్పుడు వెనకాల ఆ మ్యాట్స్ మీద అని చెప్పి.
అంటే ఆమెకి ఇష్టం అమ్మా, అప్పటికి వందల కేజీలు బంగారం డిజైన్స్ చేసి కొనేవాళ్ళు
చాలా
చాలా ఇష్టం అండి.
ఆమె.
జ్యువెలరీ అంటే చాలా ఇష్టం. అందులో గోల్డ్ జ్యువెలరీ అంటే చాలా ఇష్టం. ఆ జ్యువెల్ షాప్ ఓపెనింగ్‌కెళ్తే అమ్మని పర్టిక్యులర్‌గా పిలిస్తే అక్కడ బిగినింగ్‌లో మంచి బిజినెస్ ఇవ్వాలి కదా! అందుకని అక్కడ తెగ కొనేసేదనమాట అన్ని. అందరికి తగిలిచ్చేసేది కొనేసి. బీరువాలో అయితే మా మా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మ ఫ్రెండ్స్ అంతా ఉన్నారు కదా! వాళ్ళు అనేవాళ్ళు. ఈ గాజులు బాక్స్ బాక్స్‌గా, ఇప్పుడు మనం అంటే గాజులు సెట్ సెట్‌గా బాక్స్‌లో పెట్టడానికి ప్లేస్ ఉండదు. రిబ్బన్ ఉంటుంది కదా! ఆ గాజులన్నీ రిబ్బన్‌కి కట్టి ఇలా పెట్టేది లోపల.
బా,
అలా రిబ్బన్స్‌గా ఉండేదన్నమాట గాజులంతా.
అంత ఇష్టం ఆమెకు జ్యువెల్స్ అంటే.
జ్యువెల్స్ అంటే బాగా ఇష్టం. అందుకనే ఇన్‌కమ్ టాక్స్ వాళ్ళ ముందు దాని మీదే పడ్డారు.
తర్వాత విషయం తమాషా ఏంటంటే
ఈజీ టార్గెట్ అది. బెడ్‌షీట్ మీద బాగా జ్ఞాపకం, ఒక బెడ్‌షీట్‌ని పరిచి బీరువాలో ఉండేదంతా కుప్పగా పోసారు బెడ్‌షీట్‌లు. పోసి మన చాకలి మూట కడతారే అలా కట్టి తీసుకెళ్లారు.
అంత జ్యువెల్స్ వచ్చి
అన్ని జ్యువెల్స్.
మైల గుడ్డలు తాకలు వెళ్ళిపో పరిచేసి గుడ్డలు వేసి నాలుగు పక్కల నుంచి కట్టుకుంటేస్తారు.
ఇప్పుడు అలా కట్టి తీసుకెళ్లారు జ్యువెల్స్. బాక్స్ బాక్స్ కూడా కాదు. బాక్స్‌లో ఉండే అన్ని పోసేసారు. ఇంకా బాక్స్ బాక్స్‌గా తీసుకెళ్ళడం కష్టం. పోసేసి అలాగే మూట కట్టి <laughs> కొన్ని చాలా
బట్టలు అనుకుంటారు ఎవరైనా చూసినా.
ఆ రోజు అలా జస్ట్ లైక్ that అనేసింది.
ఎక్స్‌క్లూసివ్ జ్యువెలరీ అంతా ఉండేది అమ్మ దగ్గర. అంటే చాలా ఇష్టపడి తీసుకున్న జ్యువెలరీ అంతా.
డిజైన్ చేపించి
ఆ!
డిజైన్ చేయించి
అయన్నీ కొన్ని ఏమో ఫ్రెండ్స్ దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర పెట్టుంచింది. కానీ అయి మళ్ళీ తిరిగి రాలా.
అంత ఇష్టమై కట్టుకున్న అంత పెద్ద రాజభవనం హబీబుల్లా రోడ్ అంటే సావిత్రి గారే గుర్తొస్తారు అప్పటికి ఇప్పటికే ఎప్పటికి కూడా. ఇంకా హబీబుల్లా రోడ్ అంటే సావిత్రి గారి రోడ్ అంటే అదే అంటారు.
అంత ఇష్టమైన ఇల్లు, కొన్ని వందల కేజీల బంగారం ఒక్కసారిగా మన కళ్ళ ముందు పోతున్నప్పుడు అమ్మని దగ్గర నుంచి చూసారు, సినిమాల్లో కూడా చూపించారు. అమ్మ ఫీలింగ్ ఏంటమ్మా అసలుకి ఆ సెకండ్?
అప్సెట్ అయిందండి అమ్మ బాగా. అంటే అప్పుడు తప్పలేదు, అది ఇన్కమ్ ట్యాక్స్ కోసం అమ్మాల్సి వచ్చింది. కొంచెం అప్సెట్ గానే ఉండింది. అంటే ఇష్టపడి స్విమ్మింగ్ పూల్ కట్టుకుంది, వెనకాల తులసి కోటకి ఒక పెద్ద గ్రౌండ్ ఇవన్నీ చేసుకుంది కదా, కొంచెం లేకుండా ఎలా ఉంటుంది. అప్సెట్ అయింది బాగా, కానీ తప్పలేదు, ఇన్కమ్ ట్యాక్స్ కోసంగా చేయాల్సి వచ్చింది అనమాట. సో పక్కన 3 ఇళ్ళు ఉండేవి, అందులో ఒక ఇంట్లోకి షిఫ్ట్ అయిపోయి పెద్ద ఇల్లు అమ్మేశారు. చాలా రోజులు చాలా అప్సెట్గా ఉండింది. తర్వాత she got over.
అందరూ చెప్తుంటారు సావిత్రి గారి జీవితంలో సత్యం అనే ఒక వ్యక్తి ఉన్నారు అని. అసలు ఆ అమ్మని రియల్ లైఫ్లో మోసం చేసిన సత్యం ఎవరు అంటే ఎవరు?
అది ఆ మూవీలో సత్యం. ఇప్పుడు నన్ను ఎవరైనా చూస్తే సత్యం ఎవరు సత్యం ఎవరు అని అడుగుతారు.
<laughs>
అబ్బా, ఎందుకంటే వెళ్ళి చంపేసి వచ్చే అంత కోపం. అబ్బా పేరు వాళ్ళు అంటే సత్యం అనే పేరు మూవీకి బాగుంటుంది, అంటే సత్యం అనే పేరు పెట్టుకుని మోసం చేశాడు అని చెప్పడానికి బాగుంటుందని ఆ పేరు పెట్టారు. నేను ఆ పేరు తీసేయమన్నాను, ఎందుకంటే యాక్చువల్ నేమ్ అది కాదు. యాక్చువల్గా మా ఇంట్లో ఒక చాకలు ఉండేవాడు సత్యం అని, చాలా మంచి ఆయన. విజయ హాస్పిటల్లో వాళ్ళ ఫ్యామిలీ అంతా విజయ హాస్పిటల్లో చేస్తుంటుంది, మన ఇంట్లో కూడా చేస్తారు. మా బట్టలు చూసి అందరూ అడిగేవాళ్ళు అనమాట, మీ బట్టలు మాత్రం ఎలా ఇంత నీట్గా ఇంత చక్కగా ఇస్త్రీ అయ్యి వస్తున్నాయి. నా స్కూల్ బట్టలు కూడా సెపరేట్గా కనపడేది స్కూల్లో, అంత చక్కగా చేసేవాడు ఆ అబ్బాయి. సత్యం అని పేరు, చాలా మంచి అతను. అతని పేరు పెట్టారు మూవీలో. అదే నేను అబ్బా ఈ పేరు పెట్టబాకండి అంటే లేదు మా మూవీ కోసంగా చేస్తున్నాం అన్నారు వాళ్ళు. సో యాక్చువల్ పేరు అది కాదు. ఆ క్యారెక్టర్ వచ్చి 4-5 క్యారెక్టర్స్ని ఒకటి చేసి చూపించారనమాట. అది ఒక మనిషి కాదు, అది పని వాళ్ళు నలుగురు ఐదుగురు ఉన్నారు ఆ టైప్లో చేసిన వాళ్ళు. ఇంట్లో మేనేజర్ పేరు మీద వచ్చి మోసం చేసిన వాళ్ళు ఉన్నారు, సొంత వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి మోసం చేసి అమ్మని అట్రాక్ట్ చేసి దాన్ని ఒక ఫిలిం తీయాలని మొదలుపెట్టి ఆ ఫిలింలో చాలా డబ్బులు పోగొట్టి అది ఆయన వచ్చి ఆపి ఆ ఫిలింని, ఇదంతా జరిగిందనమాట. తర్వాత వాళ్ళు మా మీద ఏదో పెద్ద ఇదిలాగా పోజు కొడతా పోవటం అదంతా జరిగిందనమాట. దాన్ని మొత్తంగా ఒక క్యారెక్టర్గా సత్యం అనే పేరు మీద చూపించారు. ఊరి నుంచి వచ్చిన వాళ్ళు చాలా మందిని, బంధువుల్ని చాలా మందిని అమ్మ పైకి తీసుకొచ్చింది. చాలా మంది ఇలా మోసం చేసి వెళ్ళిన వాళ్ళే
బంధువులకే నాకు తెలిసి కొన్ని వందల కోట్లు పెట్టేస్తుంటారేమో.
ఎక్కువగా బంధువులు బాగా. అప్పుడు ఇప్పుడు లెక్కలో చూస్తే వందల కోట్లు.
ఇప్పటి లెక్కలో.
మా ఇంట్లో పనిచేసే అతనికి వలసరవాకంలో పెద్ద ఇల్లు ఉందండి.
పా
ఇంకా ఇంకా దాన్ని బట్టి మీరు చూసుకోండి.
పో ఇప్పుడంతా హ్యాపీగా ఉంటున్నారు వాళ్ళు.
మోసం చేసినా తినేసినా ఏ పేరు పెట్టినా ఆమె పిల్లలు ఎంత సౌకర్యంగా ఉన్నామో మేము మాకంటే ఎక్కువ సౌకర్యంగా ఆమె దగ్గర పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఆమె దగ్గర పనిచేసిన వాళ్ళు ఇంక్లూడింగ్ మేనియల్ పనులు, ఇంట్లో పరిచారికలు అంటారే అట్లా పనివాళ్ళు మాకంటే మంచి పొజిషన్లో ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు వలసరవాకంలో అప్పుడు వెల్లలకి ఇప్పుడు ఒక గ్రౌండ్ ₹1 కోటి పైన అమ్ముతుందండి. ఒక అతనికి 4 గ్రౌండ్లు అంటే 25 ఎకరం ఇచ్చేసింది.
ఓ
ఎంత లేకుంటుందో చూడండి. అలాగే చిన్న ఎగ్జాంపుల్ అది పనిచేసేవాళ్ళు. మిగతా వాళ్ళందరూ కూడా వ్యాపారాల్లో కానీ మిగతా కానీ బాగా స్టేబుల్గా ఉన్నారు. మంచి జరిగింది.
ఒకటండి, ఇప్పుడు ఆయన అన్నట్టుగా ఒకళ్ళని తీసుకుని వచ్చి వాళ్ళని స్టెబిలైజ్ చేసినప్పుడు అతను వచ్చి వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకుని వచ్చి స్టెబిలైజ్ చేశారు. ఇప్పుడు దీనిలో ఏంటంటే వాళ్ళందరినీ మనం చెడ్డవాళ్ళని చెప్పడానికి లే.
అవును.
వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. ఇంకా మా దగ్గర చాలా ఆప్యాయతగా ఉంటారు. మీ వల్ల కదా మేమంతా బాగున్నాం అని అంటారు. అదంతా కూడా ఉంది. కానీ ఒకళ్ళిద్దరూ ఇలా చేస్తున్నారు. అది మనం కాదని చెప్పలేం.
బట్ ఇంతమందికి ఇన్ని విధాలుగా చేసిన అమ్మ కూతురికి కొడుక్కి మాకిచ్చిన ఆస్తులు అనేవి ఉన్నాయమ్మా చివరి రోజులకి?
తమ్ముడు కానీ నాకు కానీ హబీబుల్లా రోడ్లో ఉండే 3 ఇళ్ళు ఉండేవి. ఆ 3 ఇళ్ళు మాకు వచ్చినాయి అనమాట. ఆ 3 ఇళ్ళు దానిలో నుంచే తమ్ముడు నేను పంచుకున్నాం. హైదరాబాద్లో 2 ఇళ్ళు,
లాస్ట్ మిగిలింది ఆ 4 ఇల్లు.
కొడైకెనాల్లో ఒక ఇల్లు, హైదరాబాద్లో 2 ఇళ్ళు, టీ నగర్లో 3 ఇళ్ళు.
వీటికి బినామీలకు పోకుండా జాగ్రత్త చేసి కొంత ఇబ్బంది పడాల్సి వచ్చిందండి కొన్నేండ్లు.
అది కొంచెం ఇబ్బంది పడ్డాం, కేసులు అది ఇది పడి మేము కొంచెం మేనేజ్ చేసాం.
ఏముందంటే ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు చేతికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని రెంట్ కట్టమన్నారు మేము ఉండే సొంత ఇంటికి.
అయ్యో,
అంత దూరం పోతారు. అప్పుడు వాటి మీద వాళ్ళ మీద అప్పుడు ఫైట్ చేయాల్సి వచ్చింది.
లక్కీగా మాకు మంచి లాయర్ కూడా దొరికారండి, రామచంద్రన్ గారని, Tax lawyer.
రామచంద్ర గారు ట్యాక్స్ లాయర్ అన్నమాట. ఆయన చేసి చాలా హెల్ప్ చేశారు.
ఆయన బాగా
మొత్తం కట్టాం. మాకు హబీబుల్లా రోడ్లో ఉన్న మూడిళ్ళు ఒకటి అమ్మేసి ఆమె పేరుతో ఉన్న ఆమె బాకీలు అని కొన్ని 68 నుంచి జరిగినాయి. 93లో సెటిల్ అయినాయండి. 68లో వాళ్ళు కేసు పెట్టి జరిగినాయి. ఆమె సరిగ్గా చూసుకోక, దగ్గర ఉండేవాళ్ళు సరిగ్గా మేనేజ్ చేయక, చూసుకోకుండా దాన్ని అట్లాగే ఇది చేశారనమాట.
లెక్కలు చూసుకోలేదు.
ఆ రోజుల్లో 300-400 కోట్ల ఆస్తి అంటే 80sలో 60sలో
అప్పుడేంటి మామూలుగా స్థిరాస్తులు వ్యాపారాలు లేవు కదా. వ్యాపారాలు లేవు కాబట్టి సినిమా యాక్టర్లు ఎవరు వ్యాపారాలు చేసేవాళ్ళు కాదు, స్థిరాస్తులు కొనిపెట్టుకునేవాళ్ళు. నాగేశ్వరరావు గారు, రామారావు గారు తెలుగులో, తమిళంలో శివాజీ గారు, జమినీ గారు. జమినీ గారితో 45 సినిమాలు, రామారావు గారితో అదే మాదిరి 45 సినిమాలు, నాగేశ్వరరావు గారితో, శివాజీ గారితో, కొన్ని ఎంజీఆర్ గారితో. ఇన్ని ఎంత ఏమిటని పట్టించుకునేది కాదట ఆమె. రెమ్యునరేషన్ ఎంత, ఏంటి, ఏమవుతుందని తీసుకోవడం. కొందరైతే ఇల్లు కొనిపెట్టడం, స్థలాలు కొనిపెట్టడం, రెమ్యునరేషన్ అట్లా చేసేవాళ్ళంట.
రెమ్యునరేషన్ కింద.
హైదరాబాద్లో ఉండేది అట్లా రెమ్యునరేషన్ గారు. యూసఫ్ గూడలో కృష్ణకాంత పార్క్ పక్కన ఇప్పుడు ఫ్లాట్స్ వచ్చినాయి, అక్కడ 2 ఇళ్ళు కొనిపెట్టారు. దుక్కిపాటి మధుసూదన్ రావు గారు కొనిపెట్టారంట రెమ్యునరేషన్కి. ఆమె చెప్పింది అది రెమ్యునరేషన్. అట్లా చాలా ఇది చేశారన్నమాట. అవన్నీ లెక్కలో తీసుకుంటే మిగిలిన దాంట్లో ఈ రోజున మేము అనుభవిస్తాం. నేనేదో స్టేట్ బ్యాంక్లో ఉద్యోగం చేశాను, అది ఏమాత్రం సంపాదించి నిలబెట్టగలం. ఈ రోజు కూడా మేము అనుభవిస్తున్న ఆస్తి మొత్తం ఆమె సంపాదనే.
ఇప్పుడు మీరు ఇల్లు బాగుందన్నారే, మేము అక్కడ అది లలిత జ్యువెలర్స్ వాళ్ళకి అమ్మేసి ఆ డబ్బులతో కొన్న ఇల్లు ఇది.
మన లలిత జ్యువెలరీస్ గుండాయన.
అది అమ్మేసి
గుండె చేసింది.
ఓకే.
ఇక్కడ అది అమ్మేసి మేము పెద్ద బంగ్లా
ఓ, ఆ పెద్ద బంగ్లా
పెద్ద బంగ్లా కాదు, పక్కన
కాదు కాదు కాదు, పక్కన 3 ఇళ్ళు ఉన్నాయి అన్నాను కదా,
అవునవునవును.
వాటిలో ఒకటి మొదట్లో అమ్మాము.
అందులో 2 ఇళ్ళు మా పేరులో ఉండేది. ఆ 2 ఇళ్ళు ఆ స్థలం, ఆ ఇల్లు అది డెమాలిష్ చేసి అక్కడ అమ్మ పేరు మీద పెద్ద కమర్షియల్ బిల్డింగ్ కట్టాం. అందులో లలిత వాళ్ళు రెంట్కున్నారు. ఒక స్టేజ్ లో ఆ రోడ్డు అది కొంచెం బాగా కమర్షియల్ అయిపోయి డివైడ్ చేయడానికి ఇబ్బందిగా ఉండింది. అప్పుడు మేము ఏమనుకున్నామంటే ఇప్పుడే మనం దీన్ని డివైడ్ చేసేస్తే బెటర్ అని అమ్మాలనుకున్నాం అనమాట. అప్పుడు లలిత జ్యువెలర్స్ వచ్చి వాళ్ళు మేము సెంటిమెంటల్‌గా మాకు ఈ అమ్మ ఆస్తి మేమే కొనుక్కుంటాం. మీరు ఇంకెవరికి ఇవ్వద్దన్నారు. అప్పుడు ఆయనకే ఇచ్చేసాం. మాకు ఇంకొక సెంటిమెంట్ ఏంటంటే ఆయనకి ఒకటి జ్యువెల్ షాప్. అమ్మకి జ్యువెలరీ అంటే చాలా ఇష్టం. అమ్మకి ఎంత కార్లు పిచ్చుందో ఆయనకు కూడా అంత కార్లు పిచ్చి.
అవును.
కిరణ్ గారికి కూడా. అందులో ఆయన అమ్మ, అమ్మ అంటే మా దగ్గర చాలా ఆప్యాయతగా ఉంటారన్నమాట. నన్ను మీరు తమ్ముడుగా తీసుకుని నేను తమ్ముడు అనుకోండి, తమ్ముడు అనుకోండి అంటారు ఆయన. సో అలా ఆయనకి మొత్తంగా ఆ ప్లేస్‌ని ఆయనకే ఇచ్చేసాం అనమాట.
ఇప్పుడు ఆయన అక్కడ ఉండబట్టే ఆయనకి అంత స్టార్ తిరిగింది.
ఆయన <laughs> ఆయనకి ఆ
అదే మాకు కూడా
నిజంగా.
నమ్మకం.
ఇప్పుడు తను అన్నదానిలో
నాకు ఇక్కడ వచ్చిన తర్వాత నాకు బాగుంది. అందుకని
ఆయన ఎంత సెంటిమెంట్ ఫీల్ అయ్యాడంటే ఆమెది ఈ పిక్చర్ ఉంది కదా
ఈ పిక్చర్‌కి ఒక ఫోటో ఉందండి బ్లాక్ అండ్ వైట్‌లో. ఆ ఫోటో చూసి తీస్తున్నారు ఈ పెయింటింగ్.
ఓకే.
ఆ ఫోటో అక్కడ ఉండేది ఇంట్లో. అది మేము ఎంట్రన్స్‌లో ఉండేది ఆ ఫోటో.
ఎంట్రన్స్లో
ఎంటర్ అయ్యేటప్పుడు. అది మేము 4 అంతస్తులు కట్టామన్నమాట. అందులో ఎంటర్ అయ్యేటప్పుడు అందరూ ఆ అమ్మ ఫోటో చూస్తూ వెళ్ళేవాళ్ళు అనమాట. ఆఫీస్‌కి వెళ్ళటం అదంతా మేము అలాగే. వస్తూ వస్తూ మేము ఇక్కడికి వస్తే ఆ ఫోటో తీసుకొని వచ్చేస్తే ఆయన నెక్స్ట్ డే వచ్చేసి ఫోటో ఎక్కడ అన్నారు. అని అంటే మేము వెళ్ళిపోతున్నాం కదా ఖాళీ చేసానంటే భలే వాళ్ళు నాకు ఫోటో మాత్రం ఇక్కడే ఉంచండి. అది ఇది ఆవిడ ఇల్లు, మీరు మాకు అమ్మారని చెప్పేసి ఇది మీది కాదు అనుకోబాకండి, ఈ ఇల్లు ఆవిడది, నేను ఇక్కడ ఉంటున్నాను, మీరు ఎప్పుడైనా రావచ్చు పోవచ్చు, ఇది మాత్రం ఆ పని మాత్రం చేయబాకండి ఆయన ఫోటో అక్కడే పెట్టేశారు.
కింద కార్లు కూడా అలానే ఉంటాయి కలెక్షన్
అలాగే ఉంటాయి
అలాగే
అయింది.
వరుసగా. ఆయన అక్కడికి వెళ్ళి
విపరీతమైన కార్లు <chuckles>
నేను చూశాను.
ఇదే ఫోటో ఇది తోట తరణి గారు వేయించి ఇచ్చారు. ఆ ఫోటోనే అది అప్పుడు సినిమా ఫోటోని ఫ్రేమ్ చేయించి పెట్టాం అనమాట. యశస్వి గారు అని చెప్పి హైదరాబాద్లో ఒక ఆయన జర్నలిస్ట్, ఆయన చేయించి ఇచ్చారు దాన్ని. దాన్ని ఆయన రోజు వెళ్ళి దాన్ని నుంచొని కాసేపు ఆ తర్వాత మెట్లెక్కి వెళ్ళేవాడట.
<chuckles>
మేము అది తీసుకొచ్చిన రోజు ఆయన ఊళ్ళో లేడు. 2 రోజుల తర్వాత వచ్చి చూసి చెప్పంపించాడు, మీ మాదిరి కాదు ఫోటో బాబు, మాకు అది కావాలని చెప్పేసి. మాకు సంతోషం ఏంటంటే ఆయన బాగా ఎదిగాడు.
అవును,
మేము అక్కడ ఆ రోజు ఆయన కొనుక్కోవడం, ఆ తర్వాత డెమానిటైజేషన్ రావడం, ఆయన కొనుక్కోకుండా ఉంటే ఆ రోజు మేము ఇబ్బందుల్లో పడి ఉండేవాళ్ళు. మేము అమ్మడం వీలు కాలేకనో లేకపోతే మిగతా సరి చూసుకోలేక మంచి టైం అనిపించింది నాకు. ఆయన కొనుక్కోవడం, ఆయన ఇది ఉన్నాడు.
ఇప్పుడు ఇక్కడ ఇది మంచి ఇల్లు కొన్నాము, బెంగళూరులో ఒక ఇల్లు కొన్నాము, ఈసీఆర్లో ఒక ఇల్లు, ఇన్ని ఏర్పడినాయి అనమాట.
ఈసీఆర్ అంటారు
ఇదంతా అమ్మ ఆస్తే కదా.
అంతే కదా.
ఇద్దరు పిల్లలకి ఆస్తులు తయారైంది, మాకు హ్యాపీగా ఉండటానికి ఒక ప్లేస్.
ఓకే. అభినయ్ కూడా అక్కడ కొన్నాడు ఈసీఆర్లో.
ఈసీఆర్లో ఇప్పుడు అంతా అక్కడికి వెళ్ళిపోతున్నారు.
ఈసీఆర్లో కొన్నాడు తను. అంటే అక్కడ మోజు ఎక్కువ అప్పుడు తను, మాకంటే ఊళ్ళో ఉండాలని దాంతో ఇక్కడ కొన్నాం.
బట్ చాలా మంది అంటుంటారమ్మా, ఇప్పటికి కూడా అంటుంటారు సినిమా వాళ్ళని ఎవరిని కదిలించినా కానీ చాలా సంపాదించారు, ఇప్పుడు ఉంటే వేల కోట్లు, ఇవన్నీ కాదనుకొని అన్నీ పోగొట్టి పిల్లలకి ఏమి ఇవ్వలేదామా, చివరి రోజుల్లో అలా చేశారు
ఇది బాబు చాలా తప్పు.
అది చాలా తప్పని ఎంతసేపు <chuckles> అది అది ఎందుకని వచ్చిందంటే ఒక స్టేజ్‌లో అమ్మ, మేము కొన్ని విషయాలు అమ్మని చేయొద్దని చెప్పటం, అమ్మ కోపడి ఇంట్లో నుంచి నేను ఇంట్లో వెళ్ళిపోయింది.
ఏంటి అనే వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
ఎక్కడికెళ్తుంది వెళ్ళిపోయాను అనుకుంటే అప్పుడు తను అన్నానగర్‌లో ఒక ఇల్లు అద్దెకి తీసుకొని అక్కడ ఉండిపోయి నేను నా ఇష్టం వచ్చినట్టుగా ఉంటానని చెప్పి అక్కడ ఉండిపోయిందనమాట. మొండి పట్టుదల. అప్పుడు నాన్న దగ్గరికెళ్ళి చెప్పాం, అమ్మ ఇలా వెళ్ళిపోతుందంటే ఏం చేస్తాం, ఇంకా ఒక స్టేజ్‌కి పైన ఏం చేయలేం కదా! వదిలేసి చూద్దాం కాసేపు కొన్ని రోజులు అయితే వచ్చేస్తదిలే అని అనుకున్నాం. అక్కడ ఉన్నప్పుడే తను ఆ షూటింగ్‌లకి వెళ్ళటం, ఆ కోమాలోకి వెళ్ళిపోవటం అదంతా అక్కడ ఉన్నప్పుడు జరిగింది. దాని తర్వాత హాస్పిటల్‌లో 19 మంత్స్ హాస్పిటల్లో కోమాలో ఉంది.
19 నెలలు.
19 నెలలు. అందులో మధ్యలో కొన్ని రోజులు ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో ఉంటే ఏమైనా బెటర్ అవుతుందేమో ట్రై చేద్దామని చెప్పి ఇంటికి తీసుకొని వచ్చారు. అన్నానగర్ ఇంటికి. అక్కడ నర్సులు హాస్పిటల్ లాగానే నర్స్ అంతా పెట్టి అన్ని అరేంజ్ చేశారు నాన్న. బయట కంట్రీస్ నుంచి కూడా వాళ్ళ అడ్వైస్ అంతా తీసుకుని ఏం చేయాలి. అప్పుడు షిఫ్ట్ చేయడానికి కుదరలా. జమున గారు వీళ్ళందరూ యూఎస్కి పంపడానికంతా ట్రై చేశారు. డాక్టర్స్ వచ్చి దానికి అగేన్స్ట్గా చెప్పారు, ఈ టైంలో షిఫ్ట్ చేయడం కరెక్ట్ కాదు, వద్దు, ఇక్కడి నుంచి ట్రీట్మెంట్ కంటిన్యూ చేయడమే బెటర్ అని. అద్దింట్లోకి ఉండటం ఇదంతా ఏమైందంటే వేరే విధంగా బయటికి వచ్చిందనమాట.
అంటే పేపర్లో రాయడం కూడా కొంచెం
అన్నీ పోయి అద్దింట్లో ఏదో చిన్న పూరింట్లో అన్నానగర్లో ఉంది, కుక్క ఒకటి పక్కన ఉంది, చూసుకునే వాళ్ళు లేరు, ఇవన్నీ పెట్టారనమాట. ఇదంతా నిజం కాదు. చుట్టూ బంధువులు ఉన్నారు చూసుకుంటూ, నర్స్ దగ్గర నుంచి అందరూ చుట్టూ ఉన్నారు.
ఆస్తులు కూడా ఉన్నాయి.
మేము వస్తూ వెళ్తూ ఉన్నాం.
ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ అటాచ్మెంట్లో ఉన్నాయి. అదొకటి ముఖ్యమైన పాయింట్, మీరు కరెక్ట్ పాయింట్ అడిగారు. ఏమీ లేకుండా పోవడం కాదు, ఉన్న ఆస్తులు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అటాచ్ చేస్తున్నారు.
అటాచ్ అయ్యాను నేను.
వదిలేసి కొంతకాలం వదలలేక మదన పడుతూ చివరికి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళతోటి సంప్రదింపులు జరిపి దాని మీద ప్రొసీడ్ అయిన తర్వాత అటాచ్మెంట్లు అంతా ఇవయ్యేటప్పటికి ఆమె పోయింది. 81లో ఆమె పోయారండి. 76, 77లో మొదలుపెట్టాం, 81లో ఆమె చనిపోయారు. మరీ క్లిష్ట పరిస్థితులు వచ్చినాయి అప్పుడు, ఆమె లేకుంటే ప్రెషర్ ఎక్కువైంది. అప్పుడు సమాధానం కాంప్రమైజ్ అంటాం కదా, వాళ్ళతో పోయి కొన్నాళ్ళు పట్టింది దానికి. వాళ్ళే సజెస్ట్ చేశారు, ఈ వీటి వీటి మీద కానీ మీరు ప్రొసీడ్ అయితే బయటపడడానికి అవకాశం ఉంది అని చెప్పి చేసింది. వాళ్ళు చెప్పినట్టుగానే చేసి ఆ ఇల్లు అమ్మేసి ఇది బయటకు వచ్చాం అనమాట.
ఇప్పుడు అయి కట్టాలంటే కూడా అటాచ్ అయి ఉన్నాయి కదా, ఎలా అమ్మేసి కడతాం.
మొత్తం ఇల్లు
అప్పుడు లక్కీగా ఆయన ఉషారెడ్డి వాళ్ళ నాన్న, ఆయన ఒక అతను వచ్చి నమ్మకం మీద ఇల్లు తీసుకున్నారనమాట. ఒక ఇల్లు
కన్సల్టెంట్, ఆయన ఇన్కమ్ ట్యాక్స్ కన్సల్టెంట్, ఆయనకి పలుకుబడి ఉంది కాబట్టి ఆయన వచ్చి మాకంటే అటాచ్ అయిన ప్రాపర్టీని కొన్నాడు ఆయన మామూలుగా.
అటాచ్ అయిన ప్రాపర్టీని కొనుక్కున్నారు. ఎవరు కొనరు అలా.
అది చేసి ఆయన మాట్లాడుకుని చేసి
ఆయన కొనటం వల్ల మాకు ట్యాక్స్ కట్టడానికి కుదిరింది. ట్యాక్స్ కట్టేటప్పటికి అన్ని ప్రాపర్టీస్ రిలీజ్ అయినాయి.
ఓకే
రిలీజ్ అయింది.
ఓకే.
అప్పుడు తమ్ముడికి నాకు డివైడ్ చేసుకుని
బట్ ఇన్ని వందల కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ రైట్
అంటే ఆమె అమ్మేసి వందల కోట్లు
వందల కోట్లు అని కాదు,
చేయటానికి కారణం చేసిన అప్పులైతే ఆమె చేసిన అయితే అప్పులు కాదు, మోసగించిన అప్పులన్నీ
చాలా వరకు మోసగించిన అప్పులంటే చూసుకోకపోవడం వల్ల పోయినాయి.
మోసగించిన అప్పులోనూ లెక్కలు సరిగ్గా చూసుకోక ట్యాక్స్ టైంకి కట్టకపోతే ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది కదా, అలా పెరిగిపోయింది అనమాట. నాగలింగం గారని ఒక పెద్ద ఆయన ఉండేవారండి, మేనేజర్. ఆయన ఉన్నప్పుడు లెక్కలంతా చాలా బాగా చూసుకునేవారు. ఆయన వైదా రెహమాన్ గారు కూడా మేనేజర్గా ఉండేవారు. అతను ఉన్నప్పుడు చాలా బాగా నీట్గా అన్నీ ఉండేవి. నాన్న కూడా వస్తూ ఉన్నారు కదా ఇంట్లో, నాన్న ఉండేవారు. నాన్న అంటే కొంచెం భయం ఇంట్లో వాళ్ళకి, ఎవరు ఈ బంధువులు గిందువులు అంతా ఎవరు వచ్చేవాళ్ళు కాదు. ఎప్పుడైతే వీళ్ళిద్దరు సెపరేట్ అయ్యారో ఈజీ అయిపోయింది బంధువులకు రావడానికి. They didn't make attempt to bring them together also, ఎందుకంటే దూరంగా ఉంటేనే వీళ్ళకి కుదురుతుంది. అందుకని ఇంకా ఎక్కిచ్చి ఎక్కిచ్చి అమ్మని నాన్నకు దూరంగా చేయడానికి ట్రై చేశారు కానీ దగ్గర తీసుకురావడానికి ట్రై చేయాలి. నాన్న కూడా చాలా ట్రై చేశారు దగ్గర అవటానికి, వీళ్ళు దూరంగా పెట్టేశారు అనమాట. ఒకసారి అయితే నాన్న గోడ దూకి కూడా వచ్చున్నారు అమ్మ దగ్గరికి, వీళ్ళు అలౌ చేయలేదని. అట్టటోళ్ళని కూడా అట్టా వచ్చిన నాన్నని కూడా తరిమేస్తున్నారు అనమాట బంధువులు.
ఇంట్లో నుంచి.
అలా చేసి సెపరేట్ ఎట్టగొట్ట వీళ్ళిద్దరిని సెపరేట్ చేస్తే గాని మనకి కుదరదని సెపరేట్ చేసేసి వీళ్ళు చలాయించారు.
బట్ మీరు చెప్పారు నాన్నది చాలా పాజిటివ్ అనిపిస్తుందమ్మా. బయట కొంతమంది ఆర్టిస్టులు కానీ కొంతమంది టెక్నీషియన్స్ ఒకటి చెప్తూ ఉంటారు ఎప్పుడు కూడా, సావిత్రి గారి లైఫ్లోకి జెమినీ గణేషన్ గారు రావటమే పెద్ద మైనస్ అంటారు.
అది నేను ముందు నాకు మహానటి
ఏం చెప్తారు మీరు అసలు దానికి?
నేను అది ఒప్పుకోనండి. అంటే నాన్న కాబట్టి అలా చెప్పటం కాదు కానీ మేనేజ్ సరిగ్గా ఇల్లు మేనేజ్ చేయలేకపోవటం రీజన్ అండి దానికి.
ఏకీభవిస్తారా?
సెకండ్ వైఫ్‌గా రాని, థర్డ్ వైఫ్‌గా రాని, ఎన్ని వైఫ్స్ అయినా కానివ్వండి. ఇది ఇప్పుడు నార్మల్ అయిపోయింది. అలా వచ్చినప్పుడు ఇద్దరు హ్యాపీగా ఉండటం పెద్ద ఇంప్రాబబుల్ ఏం కాదది. ఇంట్లో సరిగ్గా ఉండాలి. ఇంట్లో వాళ్ళు సపోర్టివ్‌గా ఉండాలి. అలా కాకుండా అమ్మ వచ్చి చాలా బిజీ కదా! పొద్దున్న వెళ్తే ఎప్పుడో రాత్రి వచ్చేది. ఇంట్లో ఏం జరుగుతుందనేది అమ్మకు తెలీదు. మా అమ్మమ్మ ఉన్నంత వరకు కొంచెం కంట్రోల్ ఉండేది. అమ్మమ్మ ఆస్మా పేషెంట్. తను చనిపోయిన తర్వాత ఇల్లు ఇల్లు చూసుకోవడానికి ఒకళ్ళు ఉండాలి కదా! హౌస్ కీపింగ్ అంటూ జరగాలి కదా! చూసుకోవడానికి ఎవరు లేరు. వచ్చిన బంధువులందరూ వాళ్ళు మింగి వాళ్ళకి కావాల్సినవి తీసుకెళ్ళటమే కానీ ఇంటిని చక్కబెట్టేవాళ్ళు ఎవరు లేరు. మేమేమో చిన్నపిల్లలం. మేము స్కూల్‌కెళ్తున్నాం, వస్తున్నాం. మాకేం జరిగేది మాకు తెలీదు. చాలా మంది వచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు, భోంచేసేవాళ్ళు, ఎళ్ళేవాళ్ళు మాకస్సలు తెలీదు. ఎంతైనా ఎంత ఆస్తైనా కరిగిపోతుంది కదండీ అలా ఉంటే.
అంతే కదా.
సో, మేనేజ్‌మెంట్ లేదు.
ఆ సినిమాల మీద కూడా వచ్చిన నష్టాలు కూడా ఉన్నాయండి. అవేంటంటే చాలా వ్యత్యాసం చూస్తే అంత ఇంటెలిజెంట్గా చేయలే ఆయన కానీ ఆమె కానీ.
ఆ!
భానుమతి గారు, అంజలి గారు సినిమాలు తీశారు. వాళ్ళు ఇప్పుడు ప్రైమ్గా ఉన్నప్పుడు తీశారు.
చాలా చక్కగా. అవును.
భానుమతి గారు అయితే స్టూడియో కూడా కట్టించారు, ఎవరికి తగ్గిపోని రీతిలో.
అమ్మకి ఆ మేనేజ్ చేసే ఇది లేదని చెప్పి నాన్నకు తెలుసు. అందుకు ఆయన అస్సలు ఒప్పుకోలా. మూవీ తీయటం అనేది నీ వల్లే కాదు. నీకుండే క్యారెక్టర్‌కి అది అస్సలు కుదరదు. వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవటం అంతా చాలా కష్టం. వద్దనంటే విననే లేదు. వినకుండా
అది లేటర్ పార్ట్లో ఆయన కూడా చేశాడు తప్పు. ఆయన వయసు అయిపోయిన తర్వాత సావిత్రి గారు ఆయన కూడా సినిమాలు తీశారు, బాలచంద్రని పెట్టి నాన్నవనిల్లే అని చెప్పి.
ఆయన కూడా తీశారు సినిమా. <laughs>
ఓకే.
చాలా మంచి సినిమా.
చాలా మంచి సినిమా.
అయితే అది రాంగ్ టైమే.
ఆయనకి ఏదో అవార్డు గివార్డు వచ్చింది కూడా, ఇంగ్లీష్ నావల్ని అడాప్ట్ చేసి తీశారు అనమాట.
డబ్బులు పోయినాయి ఆయన కూడా.
ఆయనకి డబ్బులు పోయింది.
<chuckles>
తర్వాత ఇంకో సినిమా తీశారు. అప్పుడు దృష్టిలోకి తీసుకోకుండా ఆలోచించినప్పుడు ఈగో క్లాష్ వచ్చినప్పుడు విడిపోవడం అనేది జరుగుతుంది.
ఎస్ ఎస్.
ఆయన 2 సంవత్సరాలు పోరాడాడు, సరి చేసుకున్నాను. 70 కుదరల, 2 ఏళ్ళు 60 నుంచి 70 వరకు. ఆ తర్వాత విడిపోవాల్సి వచ్చింది. ఆయన వస్తూ పోతూ మేమే కారణం ఆయన తీసుకురావడానికి. నేను మా ఫాదర్ వెళ్ళి ఆయన తీసుకుని మా పెళ్లి టైంలో తీసుకున్నప్పుడు ఉండలేక, ఆ టైంకి ఉండలేకపోయినాడు, అది వేరే కారణం. ఆయన ఏదో ఇదయ్యాడు, ఆఫ్రికా పోవాల్సి వచ్చి వెళ్ళిపోయారు. ఆయన తీసుకొని వచ్చి మళ్ళీ ప్రతి విషయంలోనూ ఆయన పాలు పంచుకుంటున్నాడు దీనిలో.
నాన్న ఉన్నారమ్మా మీ పెళ్ళప్పుడు?
పెళ్ళికి లేరు. ఉన్నారాయన.
మా
ఉన్నారు. పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఉన్నారు కదా!
ఉన్నారు ఆయన.
వస్తూ పోతూ టచ్‌లో ఉన్నారాయన.
ఆమె చనిపోయింది. అది చాలా కాలం దీనిలో ఉన్నారు. ఆ పెళ్ళప్పుడు ఏమైంది,
అమ్మ 81లో చనిపోయింది కానీ నాన్న ఉన్నారు కదా!
ఆయన 2003లో చనిపోయారు. అప్పుడు ఏమైందంటే ఆయనకి సౌత్ ఆఫ్రికాలో ఏదో ప్రోగ్రామ్ వచ్చి పివి శ్రీనివాస్ గారు అని ఆయన వెళ్ళాల్సి వచ్చింది.